హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి ఈరోజు? నేను చాలా టేస్టీగా ఎమ్మీగా బెండకాయ ఫ్రై చేశాను అండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. త్వరగా అనమాట. ఈ జిగట అనేది అసలు లేకుండా బెండకాయ ఫ్రై ప్రిపేర్ చేశాను. ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి ప్రిపేర్ చేసుకుందాం. మనము బెండకాయ ఫ్రై చేసుకుంటున్నామండి. దానికోసం అని చెప్పేసి ఒక పావు కేజీ లేత బెండకాయలు తీసుకొచ్చాను. ఇవేంటంటే చక్కగా వాష్ చేసుకున్నాకండి మంచి క్లాత్తో తూడ్చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసాండి. అయితే ఇవి మనం ప్రిపేర్ చేసుకునే ఒక వన్ అవర్ ముందు శుభ్రం ఒక ప్లేట్లో ఆరబెట్టేసుకుంటే బాగుంటుందండి. అంటే మరీ ఫ్యాన్ కింద ఎండలోనే అవసరం లేదు. జస్ట్ కట్ చేసిన ముక్కల్ని ఒక వన్ అవర్ తర్వాత మనం ఈ బెండకాయ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి, దీనికోసం స్టవ్ ఆన్ చేశాను, ఒక పాన్ పెట్టేశాను. ఈ పాన్లో ఏంటంటే చక్కగా మనం ఆయిల్ అయితే కనుకండి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అట్లా పడుతుంది అనమాట. ఎప్పుడైనా బెండకాయకి మనం కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది బెండకాయ కర్రీ, లేదంటే ఆ జిగట అదంతా బాగుండదు అనమాట. ఆయిల్ ఎక్కువ వేస్తే ఆయిల్లో బెండకాయ బాగా మగ్గిపోయండి, కొంచెం ఆ జిగట అనేది తగ్గిపోతూ ఉంటుంది అనమాట. చూడండి, ఆయిల్ వేసేసాను. మన ఆయిల్ హీట్ అవ్వగానే ఇందులో కొంచెం జీలకర్ర, మన పోపు గింజలు ఏమేస్తామో అవే అండి, కొంచెం ఆవాలు, ఆవాలు కొంచెం చిట్టుపట్ల అనేసరికి కొంచెం ఈ మినపగుండ్లు అండి, మినపగుండ్లు లేదంటే మీ దగ్గర అన్నీ మిక్స్ అయ్యి ఉంటే కనుక అవి కూడా వేసేసుకోవచ్చండి, అట్లా కూడా బాగుంటుంది అనమాట. ఇందులో అండి ఇదిగో చూసారా, మన ఎల్లిపాయలు ఇట్లా క్రష్ చేసుకున్న ఎల్లిపాయలు అండి, ఒక నాలుగు ఐదో వేసుకోవాలి. అలాగే రెండే పచ్చిమిర్చి చీలికలండి, అలాగే కరివేపాకు. ఇవి కొంచెం బాగా వేగాలండి, అప్పుడే బాగుంటుంది అనమాట మన బెండకాయ ఫ్రై. కొంచెం వేగుతుందిలే అని చెప్పేసి తాలింపు గింజలు వేగకుండా అలాగే ఎల్లిపాయ పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు వేసుకుంటే మన కర్రీ అంత టేస్ట్ ఉండదండి. ఇవి కొంచెం మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఎండుమిర్చి కూడా ఒకటి. బెండకాయలు అండి ఎల్లిపాయ చాలా బాగుంటుంది అనమాట. మనం ఇట్లా కాకపోయినా ఏ బెండకాయ కర్రీ చేసుకున్నా కొంచెం ఎల్లిపాయ లాస్ట్లో వేసుకున్నామంటే అదొక టేస్ట్ వస్తుందండి. చూడండి, మంచిగా ఇది ఫ్రై అయిపోయింది మన తాలింపు. ఇప్పుడు మనము ముందుగా శుభ్రంగా చెప్పా కదండి ఇంత ఇంతకుముందు బెండకాయ కట్ చేసుకొని చక్కగా పెట్టుకుని ఇవైతే వేసేసుకుందాం. ఇవి వేసుకున్నాక ఏంటంటే అండి, మనము మ్యాక్సిమము దీంతో మన గెరటతో తిప్పకుండా ఈ పాన్ని ఇలా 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 మనము చేసుకుంటూ వేయించుకోవాలండి. ఇలా టాస్ చేసుకుంటూ కొంచెము ఇట్లా ఇట్లా వేయించేసుకోవాలన్నమాట. అప్పుడే మన బెండకాయ కర్రీ బాగుంటుందండి, లేకపోతే ఇది చిరిగిపోతూ ఉంటుంది. ఇట్లా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మాడకుండా కొంచెం దగ్గరుండి ఈ పాన్ని ఇలా ఇలా, పాన్ కాకుండా మామూలు చేసుకున్నారనుకోండి క్లాత్తో అయినా మనం ఇట్లా ఎగరేసుకుంటూ తిప్పుకుంటూ చేసేసుకోవచ్చు అనమాట. అలాగే చూసారా, వెంటనే మళ్ళీ ఇందులో మనం ఒక మీడియం సైజు ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకున్నామండి. ఆ మీడియం సైజు ఆనియన్ చీలికలు కూడా మనం దీనికి యాడ్ చేయాలన్నమాట. ఇవి కూడా వేసి మంచిగా ఇలా తిప్పుకుంటా. ఒకవేళ ఇలా రాదు మాకు కష్టం అనుకుంటే ఇంకా చేసేది ఏం లేదు కాబట్టి ఒక గెరిటతో తిప్పేసుకోవాలన్నమాట. ఇదిగోండి, గమనించినట్లయితే అండి మన బెండకాయకి జిగట కూడా లేదు. అదే చెప్పాను, కట్ చేసుకొని ఒక వన్ అవర్ మనం అట్లా పెట్టేస్తే కొంచెం ఆ జిగట అనేది తగ్గిపోతుందండి ఆయిల్లో ఫ్రై అవుతున్నప్పుడు. ఇప్పుడు ఈ బెండకాయలు ఏంటంటే అండి మనం మంచి కుక్ అయ్యే వరకు ట్వంటీ మినిట్స్ వరకు అయితే దీన్ని మంచిగా మనము వేయించుకుంటూ, ఇట్లా చెప్పా కదండి పాన్ని ఇలా ఇలా అనుకుంటూ చక్కగా ట్వంటీ మినిట్స్ అయితే పడుతుందండి బెండకాయ మంచిగా కుక్ అవ్వటానికి. అప్పుడు దాకా ఇలా చేసుకుంటూ చేసుకుంటూ ట్వంటీ మినిట్స్ వరకు అయితే మనము మంచిగా ఇలా ఆయిల్లో కొంచెం మంచిగా అదంతా కుక్ అయ్యే విధంగా అయితే చేసుకోవాలండి. ఇప్పుడు పసుపు యాడ్ చేసుకుందామండి. మిడిల్ మిడిల్లో కలుపుకునేటప్పుడు పసుపు కూడా మనము యాడ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇట్లా మిడిల్లో మనం ట్వంటీ మినిట్స్ అంతా కూడా కుక్ చేసుకోవాలని చెప్పా కదండి. మిడిల్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనము కొంచెము కారం అనమాట, మన టేస్ట్కి సరిపడేంత కారం వేసుకోవాలి. పావు కేజీనే కాబట్టి అండి ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువేం పట్టదు. ఇలా అండి మనం ఎగరేసుకుంటేనే మంచిగా మిక్స్ అయిపోతుంది అనమాట పైకి కిందకి కొంచెం. ఎందుకంటే అప్పుడు బెండకాయ ముక్క అనేది చిదరకుండా బాగుంటుందండి ఫ్రై, దానికోసమే. లేదంటే గంట పెట్టేసైనా జాగ్రత్తగా అడుగు నుంచి తిప్పేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనము సాల్ట్ యాడ్ చేయాలండి, ఒక పావు టేబుల్ స్పూన్ అలా సరిపోతుంది. కర్రీ అయిపోయిందిలే అనుకున్న లాస్ట్లో మనము సాల్ట్ వేసుకోవాలండి, అప్పుడు మంచిగా బాగుంటుంది అనమాట. అదే ముందు కనుక మనం సాల్ట్ వేసామంటే ఆ బెండకాయలు ఉన్న జిగురు ఇంకా ఎక్కువ బయటకు వస్తూ ఉంటుందండి. అంతే, ఏం లేదు. చూడండి ఒకసారి ఇలా కలపగలిగితే కలపండి, లేదంటే ఒకటి తీసేసుకుని మంచిగా పైకి కిందకి మిక్స్ చేసుకోండి. చూసారా, మనం బెండకాయ ఫ్రై అండి చాలా ఎమ్మీగా రెడీ అయిపోయింది. కరెక్ట్గా అండి బెండకాయ ఫ్రైకి ట్వంటీ మినిట్స్ పడుతుంది చక్కగా ఇది అవ్వటానికి. ఇప్పుడు ఏంటంటే ఇందులో కొత్తిమీర కొత్తిమీర మనం మంచిగా, నేను ఎప్పుడు చెప్తూ ఉంటానండి కొత్తిమీర అనేది చాలా ఇంపార్టెంట్ బెండకాయ కర్రీకని. చూడండి ఇట్లా మనం కొంచెం కొంచెం కొత్తిమీర అనమాట కొంచెం వేసుకుంటే మన బెండకాయ కర్రీ టేస్ట్ అదిరిపోతుందండి. ఇలా బెండ కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి మనం మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పప్పుకు కానీ దేనికైనా అండి అదిరిపోతుంది, పప్పుతో బాబుని దేనితో అయినా. బెండకాయ కొంచెం జిగటం తినకుండా ఉండే వాళ్ళకి ఇలా ఫ్రై చేసి పెట్టండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూస్తుంటేనే చక్కగా తినేయాలనిపించే బెండకాయ ఫ్రై అండి, చాలా బాగా వచ్చింది. అలాగే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చింది కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇది పప్పుకు కానీ చపాతీ కానీ దేనికైనా చాలా బాగుంటుందండి. అలాగే బెండకాయ అంటే కొంతమంది జిగటగా ఉంటుందని తినరండి, ఇలా చేసి పెట్టండి చక్కగా తినేస్తారు. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే like, share, subscribe, please subscribe చేసుకోండి. అలాగే హెల్తీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. Thank you.